వెనుకబడిన వర్గాల అభ్యున్నతికై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏర్పాటు చేసిన రాజ్యాంగ రిజర్వేషన్ల వర్గీకరణ హక్కులను చివరి కులాల వరకు తీసుకువెళ్లాలన్న ఉద్దేశంతో మల్లాపూర్ మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మాట్లా బుచ్చయ్య ఆధ్వర్యంలో మహార్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ వీర్సింగ్ ద్వారా ప్రభుత్వానికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కేంద్రంతో పాటు మెట్పల్లి, మేడిపల్లి, ఇబ్రహీంపట్నం, ఖానాపూర్ వివిధ గ్రామాల మాదిగ మరియు మాదిగ ఉపకులాల నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి న్యాయమైన వర్గీకరణ పోరాటం వర్ధిల్లాలి న్యాయమైన వర్గీకరణ పోరాటం జై భీమ్, జై భీమ్, జై మందకృష్ణ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్. గత ముప్పై సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఎంఆర్పిఎస్ ఎస్సీ రిజర్వేషన్లను, ఉమ్మడి రిజర్వేషన్లను మాల మాదిగతో పాటు మిగతా యాభై ఏడు కులాలు, మొత్తం యాభై తొమ్మిది కులాలకు రిజర్వేషన్ పంపిణీ సామాజిక న్యాయమైనటువంటి డిమాండ్ మీద ఉద్యమం ప్రారంభించి ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై సంవత్సరాల కాలం నుండి ఈ యొక్క ఉమ్మడి రిజర్వేషన్లను ఎవరిది వారిగా పంచుకొని సామాజికమైనటువంటి హక్కులు, రిజర్వేషన్ ఫలాలు పొందాలని చెప్పేసి న్యాయమైనటువంటి పోరాటం మీద చేస్తున్నది. ఈరోజు ఈ సంవత్సరం ఆగస్టు ఒకటో తారీఖున దేశ సుప్రీం కోర్టు మరి న్యాయమైనటువంటి ఈ హక్కుల మీద తీర్పు ఇచ్చింది.
నా పేరు బంగారు దీపక్, మేడిపల్లి మండల అధ్యక్షుడిని నేను.
గతంలో
ఎస్సీ వర్గీకరణ గత ఆగస్టు ఒకటిన గౌరవ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవాలని తీర్పునిచ్చింది. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేయకుండా కొద్దిగా లోపం చేస్తుంది. దానికి మాలడ్డస్తున్నారు. ఆ టైంలో తెలంగాణ వచ్చే టైంలో ఆంధ్రోళ్ళు కదా తెలంగాణ అద్దు అని చెప్పి ఏ విధంగా అడ్డుపడ్డారో, ఈ విధంగా ఈ ఈ రోజుల ఈ రోజులలో ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు అన్ని కులాలకు సమానంగా వాటా అందాలని ఎస్సీ వర్గీకరణ మీనింగ్ అయితే మాలలు మాత్రం మేము ఒక్కలే తిని బతకాలి, మేము మాత్రం బతకాలి, యాభై ఏడు కులాలు నాశనం కావాలని కోరుకుంటున్నాయి. దీన్ని ఎస్సీ వర్గీకరణ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. అమలు చేసేంత వరకు మందకృష్ణ ఏ పిలుపునిచ్చినా గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడడానికి మేమందరం మాదిగలం సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఈ రోజు మల్ల మల్లాపూర్ మండలంలో మాదిగరాలు నిర్వహించిన దానికి దానికి మా మండల తరపున పూర్తిగా మద్దతు ఇస్తూ మద్దతు తెలిపడానికి వచ్చినాము. జై మాదిగా.
ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఒక చివరి దశకు వచ్చింది. ఇక అయిపోతుందనే దశలో మళ్ళా వర్గీకరణ వ్యతిరేకులు రాజకీయ ప్రాబల్యం ద్వారా అనైక్యతను ఇంకోటి పదాలు అడ్డం పెట్టి దీన్ని ఆపాలా చూస్తున్నారు. కాదు, తక్షణమే అమలు చేసి మాదిగ మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్ వర్గీకరణ అయితేనే న్యాయం జరుగుతుందనే విషయాన్ని ముప్పై ఏళ్ళుగా ఇప్పటికీ సమాజానికి చెప్తూ ఉన్నాం. సమాజం నుంచి కూడా పూర్తి మద్దతు వర్గీకరణకే ఉంది.
రెండు జాతీయ పార్టీలైన కాంగ్రెస్ పార్టీ కూడా అప్పుడు ఉషా మెహ్రా కమిషన్ వేసింది వర్గీకరణకు అనుకూలంగానే. మొన్నటికి మొన్న బీజేపీ ప్రభుత్వం కూడా వర్గీకరణ వేస్తున్న హామీ ఇచ్చింది. దేశ ప్రధాని కూడా హైదరాబాద్ వరకు వచ్చి మాదిగలకు మాట ఇచ్చిపోయిండు. కొద్ది మంది ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు. అందుకోసం మేము కూడా ఈ వర్గీకరణ అమలయ్యే వరకు ఉద్యమం కొనసాగించాలని నిర్ణయం తీసుకొని ఇవాళ మల్లాపూర్ మండల హెడ్ క్వార్టర్లో ప్రతి గ్రామం నుండి మాదిగలు, మాదిగల ఉపకులాలు అందరూ వచ్చి ఈరోజు ర్యాలీ చేసి తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం. దీంతో పాటు రేపు రాబోయే రోజులలో డివిజన్లో డివిజన్ స్థాయి మాదిగ మాదిగ ఉపకులాల సంఘాలు, మళ్ళీ జిల్లా హెడ్ క్వార్టర్లో మాదిగ మాదిగ ఉపకులాల సంఘాలు, రాష్ట్ర స్థాయిలో కూడా పెద్ద మొత్తంలో సభ చేయడానికి మా రాష్ట్ర నాయకత్వం కూడా ఆలోచిస్తుంది. ఖచ్చితంగా వర్గీకరణ అమలయ్యే వరకు ఈ పోరాటాన్ని, ఈ ఉద్యమాన్ని ఆపము. ఇది చివరి దశలో ఉంది. ఇప్పుడు ఇక ప్రాణాలు తెగించైనా వర్గీకరణ సాధించే వరకు ఉండడానికి ఇవాళ మండల కమిటీ అన్ని గ్రామాలు కలిసి నిర్ణయం తీసుకున్నాం. జై భీమ్.
జై భీమ్. నేను ఎర్ర రమేష్, అడ్వకేట్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వతంత్రం రాక మునుపే ఎస్సీల కొరకు, ఎస్సీ ఉపకులాలు, ఎస్సీలకు అందరూ కూడా ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సామాజికంగా అభ్యున్నతి సాధించాలని చెప్పేసి ఎస్సీ రిజర్వేషన్ ఫలాలను అందించడం జరిగింది. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించినటువంటి రిజర్వేషన్ ఫలాలు ఎస్సీలలోని అన్ని కులాలకు ఇంకా చేరలేవు కాబట్టి మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఫలాలను గడప గడపకు చేరాలని చేస్తున్నటువంటి సామాజిక న్యాయ పోరాటానికి మద్దతుగా మల్లాపూర్ మండలంలోని మాదిగ కుల సంఘాలు గడప గడపకు ఈ రోజు మల్లాపూర్ ర్యాలీగా వచ్చి ఇక్కడ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ సామాజిక న్యాయ పోరాటం ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కూడా చాలా మంది అడ్డుకుంటున్నారు. వాళ్ళు తెలుసుకోవాలి, భారతదేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు తీర్పును ఇచ్చిన తర్వాత కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారంటే వాళ్ళు వాళ్ళు ఎంత వివక్షతను చూపిస్తున్నారో మరి మాదిగల మీద, మాదిగ ఉపకులాల మీద అర్థం చేసుకోవాలి. ఈ కొద్దిగా మాల సోదరులు కూడా ఆలోచించి మనమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మన ఫలాలను మనం అందరం కూడా మన జనాభా నిష్పత్తి ప్రకారం సమానంగా పంచుకొని మనమందరం కూడా ఐకమత్యంగా ఉందాం. కాబట్టి మీరందరూ కూడా కలిసి వచ్చి మన వర్గీకరణ ఫలాలను మనమందరం కూడా పంచుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తొందరగా వర్గీకరణ చేయాలని చెప్పేసి కోరుతూ, దీని కొరకు మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపు ఇచ్చినా మల్లాపూర్ మండలం నుండి మేమందరం వేలాదిగా తరలి వస్తాం. జై భీమ్.
అడవిలో కార్చిచ్చు ఏర్పడినప్పుడు వాటిని ఎలా అరికట్టాలి, అరికట్టాల్సిన బాధ్యత ఎవరిది అనే విషయాలపై అటవీశాఖ అధికారులు ముందస్తుగానే అవగాహన సదస్సును ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగా జగిత్యాల జిల్లా రాయికల్ రేంజ్ పరిధిలోని మల్లాపూర్ సెక్షన్లో గోదావరి సమీపాన గల లింగాలరేవు ప్రాంతంలో నిప్పు అడవిని ముప్పు అనే అంశంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. డిప్యూటీ ఆఫ్ ఓఆర్ పద్మ మాట్లాడుతూ అడవి సంరక్షణ అధికారులతో పాటు ప్రజలు కూడా తమ వంతు బాధ్యతగా వ్యవహరించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఆఫ్ ఓఆర్ పద్మతో పాటు బీట్ ఆఫీసర్ ఇలియాస్ అలాగే గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
దగ్గర వచ్చిన యాత్రికులందరికీ అటవీ శాఖ తరపున నేను నమస్కారం చెప్తున్నాను. ఈరోజు ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చి వచ్చింది ఎందుకంటే ఎటు ప్రజెంట్ మనకు వాతావరణం మారిపోతున్నది, ఎండలు ముదురుతున్నాయి. మీరందరూ వస్తున్నారు యాత్రికులు, మంచిగా దేవుళ్ళకు దండం పెట్టుకొని మంచిగా మనకు క్షేమం కోసం కోరి అమ్మవారిని కోరి సరదాగా మంచిగా వంటలు చేసుకొని తిని చేసి వెళ్తున్నారు. ఇక్కడ ఏంటంటే మెయిన్ ఉద్దేశము అడవులకు నిప్పు తగులుతుంది. అడవుల మంటలు మీరు అందరూ చూస్తూనే ఉన్నారు కదా. ఇదేంటంటే ఇప్పుడిప్పుడే స్ప్రెడ్ అవుతున్నాయి మనకి. ఈ అడవుల్లో మంటల వల్ల మనకు ఎన్ని రకాలుగా నష్టాలు, మనకి చెట్లు పోతున్నాయి, రీజనరేషన్స్ పోతున్నాయి. ఇంతేకాక ముఖ్యంగా అడవి జంతువులు ఇప్పుడు చూడండి ఎన్ని కోతులు ఇక్కడ వచ్చి ఇక్కడ మనం ఏవో వేస్తామని చేసి ఉంటున్నాయి. బట్ మీరు ఇప్పుడు వంటలు చేసుకుంటారు, ఓకే. వంటలు చేసుకున్న తర్వాత అది ఒకవేళ ఆర్పుతారు కావచ్చు, మీరు వాటర్ అవి చేసి ఆర్పుతారు. బట్ ఏదన్నా అనుకోకుండా అది నిప్పురవ్వ అట్లా ఉండి మంటలు చెలరేగినాయి అనుకో, మొత్తం ఫారెస్ట్ మొత్తం కాలిపోతుంది. మన ఏరియాలో మొత్తం గ్రౌండ్ ఫైర్ అవుతా అవుతా ఉంటుంది. చిన్న నిప్పురవ్వ ఆకుల మీద పడ్డా కూడా మొత్తం స్ప్రెడ్ అవుతుంది. పాపం అడవి జంతువులు ఎక్కడికి పోవాలి అవి? మీరు ఏ ఇదేది కావాలని చేసింది కాదు, బట్ మనకు తెలియకుండా జరిగే పొరపాటు ఇది. సో మేము ఇక్కడ మీ అందరినీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నాం అంటే, మీ వంటలు అయిపోయిన తర్వాత మీ ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక అక్కడ మొత్తం నిప్పు ఆర్పినాకనే మీరు వెళ్ళాలి ఇక్కడ నుండి. అట్లా ఇంకొకటి, మామూలుగా మీరు ఇక్కడ అంటే ఇక్కడ వచ్చేదే వెళ్ళిపోతారు, బట్ మిగతా ఏరియాలలో ఎక్కడైనా మీరు ఫారెస్ట్ ఏరియాస్లో కూడా కొంతమంది ఉంటుండొచ్చు. మీరందరూ ఏంటంటే ఎక్కడ మనకు ఫారెస్ట్లో నిప్పు తగిలినట్టు అనిపించినా ఫారెస్ట్ వాళ్ళే రావాలి, వాళ్ళే ఆర్పాలి అని అనుకోకుండా మీ వంతు మీరుగా కృషి చేసి దాన్ని మంటలను ఆపితే మనం ఎంతో కొంత వాటిని ఫారెస్ట్ని మనం రక్షించిన వాళ్ళం అవుతాం, పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అడవికి నిప్పు, ప్రాణవాళికి ముప్పు. అడవులు కాలిపోతే చేస్తే నష్టం మనకు కూడా ఎంతో ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే ఇది. బట్ ఏంటంటే మా తరపున, ఎందుకంటే ఇప్పుడు ఎండలు ముదురుతున్నాయి, మనం ఈ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం. సో దీని గురించి కొంత మీకు మీకు చెప్తే మా గుర్తు పెట్టుకొని మీరు అట్లాంటి ఏది ఉన్నా ఆపుతారు. ఆ ఉద్దేశంతో మీ అందరిని ఇక్కడ పిలిచి గ్యాదర్ చేసి మాట్లాడమైంది.
ఓకే, ఇంకేం చెప్తా. ముఖ్యంగా మళ్ళీ మీరు ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు చేసినప్పుడు ఫారెస్ట్ ఏరియా వెళ్ళి అందరని కాదు, కొంతమంది తెలియక సిగరెట్ అవి తాగి అట్లా పడేస్తారు, పక్క పడేస్తే అది స్ప్రెడ్ అవుతుంది. అట్లాంటి వాళ్ళు మీకు ఎవరైనా ఫారెస్ట్లో ఎవరికి కనిపించినా చేసినా మీ వంతు కృషిగా వాళ్ళకి చెప్పి వాళ్ళ లోపల అవగాహన తెచ్చి అట్లాంటివి జరగకుండా చూసుకోవాలి. అది కూడా మీ అందరినీ నేను కోరుతున్నాను. అంతే అండి, thank you.